నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అని అన్నారు కదండి పెద్దలు. అంటే మనకున్న అన్ని అవయవాల్లోనూ కళ్ళు అనేవి ఎంతో ప్రధానమైనవి. అవి బాగుంటేనే మనకి జీవితం, లేదంటే అంతా శూన్యం కదండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా మా అమ్మండి. అమ్మకి ఐ ప్రాబ్లం వచ్చిందని హాస్పిటల్కి వెళ్ళామని మీకు ఒక వీడియోలో చూపించాను కదా. అయితే ఆ కంటి ప్రాబ్లం వల్ల అమ్మ చాలా డిప్రెషన్కి లోనైపోయిందండి. అయితే ఇప్పుడు ఆవిడ ఇలా నవ్వుతూ ఉందంటే ఒక డాక్టర్ గారు, భగవంతుడు ఆ డాక్టర్ గారి రూపంలో వచ్చి చేసిన మేలండి. అది ఏంటి అనేది ఈరోజు మన వాళ్ళందరితో పంచుకుంటానండి. ఓకే, మీ అందరికీ లాస్ట్ టైం నేను వీడియోలో చెప్పానండి, మా అమ్మకి రెండు మూడు సంవత్సరాల క్రితమే కళ్ళల్లో చుక్కలం వచ్చిందండి. వెంటనే operation చేయాలన్నారు డాక్టర్ గారు. కానీ మా అమ్మకి విపరీతమైన భయం అనమాట. ఆ భయంతో ఎంతమంది డాక్టర్స్ దగ్గర చూపించి వాళ్ళు ఎంత ధైర్యం చెప్పినా కూడా ఈవిడ operation చేయించుకోవడానికైతే సిద్ధపడలేదండి. ఈ క్రమంలో ఏంటంటే ఆ చుక్కలం అనేది ముదిరిపోయి కంటికి బాగా అడ్డంగా ఉంటా చూపు అనేది కనిపించటమే కంప్లీట్గా చాలా వరకు పోయిందండి. ఆ చూపు సరిగా కనిపించిపోయేసరికి అమ్మ చాలా డిప్రెసివ్గా అలా అయిపోయింది. ఏదో లైఫ్ మీదే ఇంట్రెస్ట్ పోయినట్టుగా అలా అయిపోయింది. దానికి చూపు లేదు అన్న కారణం కూడా ఆవిడకి తెలియట్లేదన్నమాట. కానీ భగవంతుడి దయ వల్ల దేవుడే మనిషి రూపంలో వచ్చారా అన్నట్టు ఒక కంటి డాక్టరు ఆయనకి అమ్మని చూపిస్తే ఆయన చాలా మోటివేట్ చేసి చాలా ధైర్యం చెప్పి, అమ్మ మీకు తప్పకుండా చూపు వస్తుంది అని చెప్పి ఆయన రికమెండ్ చేసేసరికి మేము operation కి అయితే ప్రిపేర్ అయ్యామండి. అమ్మ కూడా మెంటల్గా ప్రిపేర్ అయిందని చెప్పే మార్నింగ్ ఎయిట్ థర్టీకి డేట్ ఇచ్చారు. ఇంకా మేమందరం వచ్చామన్నమాట ఇక్కడికి హాస్పిటల్కి. కాకపోతే ఆ లోపల ఉన్న భయం అనేది అమ్మకు పోలేదండి. అది తెలుస్తుంది. బీపీ హైగా ఉందండి. బీపీ హైగా ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ దేనికి సంబంధించిన operation అయినా చేయరనమాట. ఎందుకనంటే రక్తం హెవీగా ప్రవహిస్తూ ఉన్నప్పుడు పర్టికులర్గా కంట్లో నరాలు అవి సరిగా కనిపించవు. అట్లాంటి సందర్భాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ operation చేయరండి. ఎన్నోసార్లు బీపీ చెకప్ చేస్తానే ఉన్నారు, ఏమీ తగ్గుముఖం పట్ల. ఇంకా అప్పుడు రూమ్ అలాట్ చేసి ఆవిడని ముందు రిలాక్స్ మోడ్లో ఉంచండి, చక్కగా ప్రశాంతంగా ఉండనివ్వండి, తగ్గితే కనుక బీపీ operation చేస్తాం, లేదంటే లేదు అని తేల్చి చెప్పేశారండి. మాకైతే ఎంత నిరాశ ఆవహించిపోయింది. ఇంకా ఇంతేనా, అమ్మకు చూపు రాదా, చూపు వచ్చే అవకాశమే లేదా అని చెప్పేసి చాలా టెన్షన్ పడతా కూర్చున్నామండి. ఈలోపు మా పెద్దక్క కూడా operation కదా అమ్మకని తను బయలుదేరింది వాళ్ళ ఊరు నుంచి. ఆల్రెడీ తన దగ్గర వాళ్ళ మనవడు ఉన్నాడు, వాడిని తీసుకుని రావాలి. ఇంకా మేమేంటంటే, అక్క నువ్వు రావద్దే, ఎందుకు ఇబ్బంది పడతావు, అయ్యేటట్లేదు ఇక్కడని తన్న కూడా ఆపేయాల్సి వచ్చింది. భగవంతుడిని తలుచుకుంటా అలా కూర్చున్నామండి. ఆటోమేటిక్గా రిలాక్స్డ్గా పడుకునేసరికి ఇంకా ఎట్టకేలకి మధ్యాహ్నానికండి, పొద్దున ఎయిట్ థర్టీకి వస్తే మధ్యాహ్నం టూ టూ థర్టీ టైంకి తనకి బీపీ నార్మల్ కండిషన్కి వచ్చింది, వన్ ఫార్టీకి అలా వచ్చిందనమాట. అప్పుడు ఇంకా operation థియేటర్కి తీసుకెళ్లారు. అది కూడా అక్కాళ్ళ పాప డాక్టర్ కాబట్టి తను కూడా థియేటర్కి వెళ్ళింది, అమ్మకి ధైర్యంగా ఉంటుందని. ఇంకా పాప కూడా వెళ్ళబట్టి ధైర్యంగా చేయించుకుంటుందండి. ఈ లోపు మధ్యలో పాప మా దగ్గరకు వచ్చి ఏం భయం లేదు, operation మంచిగానే జరుగుతుంది, అమ్మమ్మ కోఆపరేట్ చేస్తుందని ఒక మంచి గుడ్ న్యూస్ అయితే మాకు చెప్పెళ్ళింది. చాలా హ్యాపీగా అనిపించింది. అయినా కానీ operation అంతా అయ్యి ఆవిడ మా ముందుకు వచ్చే వరకు మాకు లోపల టెన్షన్గానే ఉందండి, ఇన్నేళ్ల నిరీక్షణ ఫలిస్తుందా లేదా అని. ఎట్టకేలకైతే operation కంప్లీట్ అయ్యి అమ్మని బయటికి తీసుకొచ్చారండి. అక్కాళ్ళ పాప తను డాక్టర్ కాబట్టి తనే పక్కనుండేసరికి ఈవిడికి కూడా ధైర్యంగా ఉందన్నమాట. ఇంకా మేము చూసావమ్మా ఎంత భయపడ్డావు, ఎంత సఫర్ అయ్యావు నువ్వు ఈ రెండు మూడేళ్ల నుంచి అని మేమందరం కూడా నిజంగా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. హ్యాపీగా ఫీల్ అప్పుడు మా అందరి మొహాల మీదకి నవ్వు వచ్చింది, వెలుగు వచ్చింది. అంతే కదండి, కన్న తల్లిదండ్రులు వాళ్ళు బాగుంటేనే కదా మనం బాగుండేది. ఇంకా operation అంతా కంప్లీట్ అయ్యి ఇంకా అక్కాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయామన్నమాట అమ్మని. అయితే operation అయిన తర్వాత మళ్ళీ వన్ వీక్ టెన్ డేస్ తర్వాత ఇప్పుడే అమ్మని చూడటానికి అక్కాళ్ళ ఇంటికి వెళ్ళానండి. నన్ను చూసి బయట నుంచే నేను చెప్పులు విడుస్తున్న టైంలోనే నన్ను చూసి గుర్తుపట్టి హ్యాపీగా ఫీల్ అయింది. నాకైతే నిజంగా మాటల్లో చెప్పలేనంత సంతోషం కలిగిందండి. ఎందుకంటే ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి మమ్మలో ఉన్న యాక్టివ్నెస్ అంతా పోయి ఒకలాంటి డల్నెస్తో ఉంటుంటే మేము చూడలేకపోయాం. అలాగని operation చేయించడానికి ఎంత ప్రయత్నాలు చేసినా తను ఆ భయాన్ని పోగొట్టట్లేదు. భయం పోకపోతే operation చేయలేమని డాక్టర్స్ అంటున్నారనమాట. ఫైనల్గా అయితే భగవంతుడే ఆ డాక్టర్ గారి రూపంలో వచ్చి మా అమ్మకి operation చేయించారా అని అయితే మేము అనుకుంటున్నామండి. మా అందరికీ ఇది పండగ రోజు అని చెప్పొచ్చు అనమాట. నాకు నిజంగా ఈ మంచి విషయాన్ని మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. ఇంకా నేను వస్తున్నానని చెప్పి అక్క పూర్ణాలు చేసిందనమాట, నాకు స్వీట్ ఇష్టమని. ఇక్కడ మా అక్క గురించి చెప్పాలండి. తన పేరు శ్రీదేవి అయితే మేమందరం పెట్టే నిక్నేమ్ ఏంటంటే అన్నపూర్ణాదేవి అని. ఎందుకనంటే ఎవరైనా వాళ్ళ ఇంటికి వెళ్తే భోజనం చేయిందే ఎట్టి పరిస్థితిలో పంపించదండి. ఒకవేళ భోజనం టైంకి నేను బయలుదేరి వెళ్తా, సరేలే భోంచేసి వెళ్ళిపోదాంలే మా ఇంట్లో అని చేద్దాం అనుకున్నా కూడా వెళ్ళిన తర్వాత స్ట్రిక్ట్ వార్నింగ్ ఇస్తుంది అనమాట, నువ్వు భోంచేసి రావద్దు, మా ఇంట్లోనే భోంచేయాలి అని. ఒకవేళ తిని వచ్చాను అని చెప్పినా సరే ఒక్క ముద్దైనా తినాల్సిందే అని చెప్పేసి పట్టుబట్టి మరీ అన్నం పెడుతుందండి. అందుకే నేను ఒకవేళ లేటుగా వెళ్ళినా మా ఇంట్లో తిని మాత్రం వెళ్ళను, వాళ్ళ ఇంట్లోనే భోంచేస్తాను. ఇక్కడ చక్కగా నేను వెళ్ళేసరికి వంట చేస్తుంది. ఓ పక్కన అమ్మతో కబుర్లు చెప్తా, ఓ పక్కన అక్కతో కబుర్లు చెప్తా.
నేను కూడా వాళ్ళకి వంటలో హెల్ప్ చేస్తున్నానండి. నాకు తోచిన పని నేను చేస్తున్నాను. మీకు చాలాసార్లు చెప్పాను కదా, అక్క చెల్లెళ్ళం ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు వెళ్ళినప్పుడు మనం ఏదో గెస్ట్లాగా వెళ్ళినట్టుగా ఫీల్ అవ్వకుండా మేము పనులన్నీ షేర్ చేసేసుకుంటామండి. ఎందుకనంటే ఎంత ఫాస్ట్గా పని అయిపోతే అంత ఫాస్ట్గా చక్కగా కూర్చుని మనం కబుర్లు చెప్పుకోవచ్చు. ఇదనమాట మా కాన్సెప్ట్. ఇక్కడ అక్క చక్కగా మంచి మంచి డిషెస్ అన్నీ అమ్మకి ఇష్టమైనవి వండిందండి. పప్పు పులుసు అనమాట. అంటే ముద్దపప్పు చేసి కూరగాయ ముక్కలన్నీ చేసి పులుసు చేస్తారు కదా, ఆ పులుసు, వంకాయ టమాటా దోసకాయ చట్నీ, ఇది మా అమ్మకు చాలా ఇష్టం అండి. ఇంకా రోజుకొక ఆకుకూర వండుతుందనమాట. ఎందుకంటే అమ్మకి operation అయింది కదా, కంటి operation, అందుకని ఆకుకూర మంచిదని. ఇక్కడ అందరం కూర్చుని చక్కగా కబుర్లు చెప్పుకుంటా భోంచేస్తున్నాము. జనరల్గా ఏంటంటే భోంచేసేటప్పుడు అసలు ఎక్కువ మాట్లాడకూడదని అంటారు కదా, కాకపోతే మా మేమేంటంటే మాకు దొరికిన కొంచెం టైంని హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజ్ చేసుకుంటామండి. అంటే ఏంటంటే వంట చేస్తున్నప్పుడైనా భోంచేస్తున్నప్పుడైనా నోటికి ఇంకా స్టాప్ ఉండదనమాట, కబుర్లు చెప్పుకుంటానే ఉంటాం. ఉన్న కొంచెం టైము వేస్ట్ అవ్వకూడదు అనేది మెయిన్ కాన్సెప్ట్. ఎందుకనంటే ఎప్పుడైనా రోజువారీ మన పనులతో మనకే సరిపోతుంది కదండి. పర్టికులర్గా ఇలా మన అక్క చెల్లెళ్ళు, మన అమ్మ, తల్లిదండ్రులు వీళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటంటే మనకు తెలియకుండానే మనం చాలా ఫ్రీ అయిపోతాం. స్ట్రెస్ అంతా పోయినట్టు అనిపిస్తుంది. రోజువారీ మనకు ఉండే బర్డెన్స్ ఇవేమీ గుర్తురావు కదా. పర్టికులర్గా నా విషయంలో అండి, మా ఇంట్లో నేను లాస్ట్ అనమాట. అంటే చిన్నదాన్ని చిన్నదాన్ని అనేసరికి ఆటోమేటిక్గా కొంచెము గారాబము అల్లరి ఎక్కువే కదా. అది ఈ ఏజ్ వచ్చినా కూడా పోలేదండి. మేము కలిసినప్పుడు ఆ చిన్నప్పటి విషయాలు, ఇంకా ఏదో ఒక నవ్వు వచ్చే విషయాలే ఏదో ఒకటి చెప్పి నవ్విస్తానే ఉంటానండి. మా అమ్మ అంటూ ఉంటుంది అనమాట, ఇంక వచ్చిందంటే వెళ్ళే వరకు నవ్వులే నవ్వులని అంటూ ఉంటుంది. ఇంకా మా అక్క అయితే అంటది, నువ్వు ఒక ఎడిక్ట్ అయిపోతావే, నువ్వు నువ్వు వస్తే మాత్రం పనులు కూడా మానేసుకుని నీ దగ్గరే కూర్చోవాలనిపిస్తుంది, అలా ఎడిక్ట్ చేసేసుకుంటావు మనుషుల్ని అని చెప్తుంది. నిజంగానేనండి, నాకు నా వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి నేను ఎంత ఓపెన్ అప్ అయిపోతానంటే ఎంతో సంతోషం వచ్చేస్తుందండి. ఆ సంతోషంతో ఎక్కడ లేని కబుర్లు, ఎక్కడ లేని జోక్స్ ఇవన్నీ గుర్తొస్తాయి అనమాట. ఇంకా ఏంటంటే అన్నిటికన్నా నాకు మా అమ్మని ఇలా యాక్టివ్గా చూడటం చాలా సంతోషంగా ఉందండి. నిజంగా ఈ విషయాన్ని మీ అందరితో నేను చాలా హార్ట్ఫుల్గా పంచుకుంటున్నా. ఎందుకంటే దగ్గర దగ్గర మూడు సంవత్సరాల నుంచి తనక ఒకలాంటి లోన్లీగా డల్నెస్గా అయిపోయిందండి. ఎప్పుడు యాక్టివ్గా సరదాగా జోక్స్ వేస్తా, గట్టి గట్టిగా మాట్లాడతా, నవ్వుతా అలా ఉండే అమ్మ చూపు కనపడిపోయేసరికి మేము ఎంత బలవంతం చేస్తున్నా తనకి భయం భయం అనుకుంటుంది. కానీ ఆ చూపు లేకపోవడం అనేది ఎంత నష్టం కలిగిస్తుందో తనకి కరెక్ట్గా తెలియట్లా. తెలియక చూపు కనపడిపోయేసరికి అన్నిటి మీద తనకి ఆశ చచ్చిపోయిందండి. మంచి చీరలు అంటే ఇష్టం తనకి. అమ్మ చీర కొనిపెట్టమంటావా, నీకు ఇష్టమైన చీర కొనిపెట్టినాను అన్నా కూడా నాకు వద్దు, నాకు ఇష్టం లేదు అని. పోనీ ఏదన్నా మంచి food పెట్టమంటావా అంటే నాకు వద్దు అని.
ఒకలాంటి డల్గా అలా తల ఉంచుకుని ఆ కన్నుకి చుక్లం అడ్డం పడతా ఉండేది కదా, ఆ బాధ వల్ల దాన్ని లోపలే దాచుకుని అలా బాధపడతా ఉండేదండి. మీకు ముందు ఉన్న పిక్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు అదంతా పోయి కళ్ళు చాలా క్లియర్గా కనపడుతుంటే తనకి ఎక్కడ లేని పోయిందనుకున్న ప్రాణం తిరిగి వచ్చినట్టుగా అలా ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, తిన్ని నేను కావాలని మీకు చూపిస్తున్నానండి. తిని పేరు శబరి అనమాట. అక్కాళ్ళు విజయవాడ రాకముందు వేరే ఊర్లో ఉండేవాళ్ళు. అయితే ఆ ఊర్లో అక్కాళ్ళకి ఇంట్లోనే ఉండి వాళ్ళ పనులన్నీ చూసుకునేదండి. మేడ్ అని అనకూడదు, సొంత మనిషి కన్నా ఎక్కువగా అంత నమ్మకంగా అంత ప్రేమగా ఉంటుందన్నమాట. అక్కాళ్ళు విజయవాడ వచ్చేసి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు తనకి మా అక్కను చూడాలనిపించినా ఏదైనా సరే అక్క ఫోన్ చేస్తుంది. తను కూడా చూడాలనిపించినప్పుడు వచ్చేసి చక్కగా ఒకటి రెండు రోజులు ఇక్కడే అక్క దగ్గర ఉండి వెళ్తుందండి. ఉండటం అంటే ఏమన్నా ఖాళీగా కూర్చుంటుంది అనుకున్నారా? అస్సలు కూర్చోదండి. తన పేరు శబరి అని చెప్పాను కదా, అన్ని పనులు చక్కగా మా అక్కను కూర్చోబెట్టి చేసేస్తుందండి. ఇప్పుడు ఉన్న కాలంలో ఇంత మనం అంటే నమ్మకంగా ఉండేవాళ్ళు దొరకటం అరుదు కదా. నాతో కూడా తనకి మంచి అనుబంధం ఉంది. అది ఎలాగో చెప్పనా, నేను మా చిన్నబాబుని డెలివరీ అయిన టైంలో అండి, అమ్మాళ్ళ ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటాను, అమ్మ ఒక్కటే చేసుకోలేదు, నేనేమో operation అయ్యి ఉంటాను అని చెప్పేసి అక్క తిన్ని పంపించింది అనమాట. వన్ మంత్ వరకు నాకు హెల్ప్గా ఉండి ఎన్నో పనుల్లో సహాయపడిందండి. అందుకే నాకు తనంటే చాలా అభిమానం. ఈ రూపంలో మీ అందరితో పంచుకోవడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. మీకు చెప్పాను కదా, అక్కాళ్ళ పాపకి ఇలా ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, కేక్స్ అవి తయారు చేస్తుందని లాస్ట్ టైం వీడియోలో చూపించాను కదా. తను ఇప్పుడు డాక్టర్ కదా, క్లినిక్కి వెళ్ళిపోయింది. బట్ నేనున్న టైంలోనే ఆర్డర్స్ వచ్చినాయి. అయితే అక్క కూడా తయారు చేస్తుందండి, అక్కకు కూడా నేర్పించింది అనమాట. ఇంకా అక్క నాతో మాట్లాడుతానే ఆర్డర్ వచ్చిన కేక్స్ అవి రెడీ చేసి పంపిస్తుంది. నేను ఈ వీడియోలో కూడా అక్కాళ్ళ పాపకు సంబంధించిన ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ అనేది ఇస్తానండి, తప్పకుండా ట్రై చేయండి. డాక్టర్ గారు చేసే హైజీనిక్ కేక్స్ అండి, మీరు తప్పకుండా లైక్ చేస్తారు. ప్రమోషనల్ వీడియోగా చెప్తున్నాను అనుకోమాకండి. అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, ఇలా సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మన వాళ్ళందరితో పంచుకుంటున్నాను, మంచి విషయమే కదండి. సరే, ఇంకా లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక విఐపి గారిని మీతో పరిచయం చేయలేదండి. ఇదిగోండి మా చార్లీ గాడు, అక్కాళ్ళ పెట్టండి. వాడికి మేము అంటే పర్టికులర్గా మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు వెళ్ళినా కూడా వాడికి ఎలా తెలిసిపోద్దోనండి, దూరం నుంచే సైలెంట్గా ఉంటాడనమాట. అదే కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం ఎలా అరిచేసి గందరగోళం చేసేస్తాడు. మా ఫ్యామిలీలో ఎవరు వెళ్ళినా సరే, నేను వెళ్ళినా, పెద్దక్క వెళ్ళినా, మా పిల్లలు, పెద్దక్కళ్ళ పిల్లలు ఎవరు వెళ్ళినా కూడా ఏమీ పేచి పెట్టడనమాట.
దగ్గరకు వచ్చి ఇంకా బోల్డంత ప్రేమ కురిపిస్తాడండి. మా అక్క అయితే ఏ చార్లీ వానక్కి వచ్చిందిరా, లేదంటే పెద్దమ్మ వచ్చిందిరా ఇలా చెప్తుంది అనమాట మా పెద్దక్క వస్తే. వాడు కూడా అంతే ప్రేమ అభిమానాలు మా మీద చూపిస్తాడండి. వాడిని మన వీడియోలో మీ అందరితో చూపించడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇలా ఈవినింగ్ వరకు అమ్మతో అక్కాళ్ళతో స్పెండ్ చేసి ఇంటికైతే బయలుదేరానండి. ఫైనల్గా మన వాళ్ళందరితో ఒక మంచి మాటని మనస్ఫూర్తిగా పంచుకోవాలండి. అదేంటంటే సర్వేంద్రియానాం నయనం ప్రధానం అని అన్నారు కదా. నిజంగా మనకున్న బాడీ పార్ట్స్ అన్నిట్లో కన్నా కళ్ళు అన్నవి చాలా ప్రధానం అండి. ఆ కళ్ళని ఎప్పుడూ కూడా మన అందరం కాపాడుకోవాలి. ఏ చిన్న ప్రాబ్లం కళ్ళకు వచ్చినా కూడా అశ్రద్ధ చేయకుండా ఎటువంటి ఏజ్ వాళ్ళమైనా చూపించుకుని రికవర్ అవ్వాలండి. మా అమ్మకి మాత్రం ఆ భగవంతుడి అండ ఉంది, ఆయన ద్వారానే ఆవిడ ఇప్పుడు ఇలా చూడగలుగుతుందని అయితే నేను అనుకుంటున్నానండి. ఈ వీడియోని ఈ వీడియో ద్వారా ఇంత మంచి విషయాన్ని మీ అందరితో పంచుకోవడం నాకు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉందండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.